నమస్కారం, జగన్ బ్లాగ్స్ కి పునఃస్వాగతం. ఈరోజు మనము వకుళామాత ఆలయాన్ని సందర్శించడానికి వెళ్తూ ఉన్నాం. ఈ వకుళామాత ఆలయము తిరుపతి నగరానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో, తిరుచానూరుకు ఒక 5 కిలోమీటర్ల దూరంలో హైవేకి, నాయుడుపేట హైవేకి పక్కలో వస్తుంది. చాలా అందమైనటువంటి పేరూరు బండ మీద ఉన్నటువంటి ఓ పురాతనమైన సుమారు 320 సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయాన్ని ఈరోజు మనం సందర్శిస్తూ ఉన్నాము. దీని స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాము. ఈ వకుళామాత ఆలయము శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు ఆయన దత్తత తల్లి అయిన వకుళాదేవి మధ్య గల అపూర్వమైనటువంటి అజరామరమైన ప్రేమను ప్రతిబింబించే ఒక పవిత్ర స్థలము. ఈ ఆలయానికి సంబంధించి పురాణం ఎలా ఉంది అంటే, తల్లికి ప్రేమతో అంటూ వకుళాదేవి శ్రీకృష్ణుని జన్మంలో యశోదగా పుడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు పెరిగిన తర్వాత ఆమెతో ఎక్కువ కాలం ఉండలేకపోయాడు. ఆ తల్లి ప్రేమకు తగిన ప్రతిఫలంగా శ్రీ మహావిష్ణువు కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తినప్పుడు వకుళాదేవి తనకు తల్లిగా ఉండే అవకాశాన్ని కల్పిస్తాడు. వెంకటేశ్వరుడు తిరుమలలో వేంచేసి అక్కడ భక్తులకు దర్శనమిస్తూ ఉంటే ఆయనకు తల్లి సేవ చేయాలన్న కోరికతో వకుళామాత తిరుమలపై ఉండాలని అనుకుంటుంది. అయితే తిరుమల కొండలు పెద్దవిగా ఉండడం వల్ల ఆమెకు అక్కడ కొడుకును స్పష్టంగా చూసేందుకు కుదరదు. దీంతో శ్రీ వెంకటేశ్వర స్వామి తన తల్లి కోసం ప్రత్యేకంగా పేరూరు బండపై వకుళామాత ఆలయాన్ని ఏర్పాటు చేసి తనను ప్రతిరోజూ దర్శించుకునే అవకాశం కల్పించాడు. అందుకే ఆలయంలో వకుళామాత విగ్రహం తిరుమల శ్రీవారి ఆలయం వైపుగానే ఉంటుంది. కలియుగ తల్లి ఆశీర్వాదం కోసము ఈ సందర్శించే భక్తులు ఈమె వకుళామాత ఆశీర్వాదాన్ని పొంది సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తారని నమ్ముతారు. ముఖ్యంగా కళ్యాణం కాని యువకులు, యువతులు, పిల్లల కోరిక ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ఈ ఆలయంలో ప్రార్థన చేస్తారు. ఈ ఆలయం తల్లి మరియు కొడుకుల మధ్య అనుబంధానికి ప్రతీకగా భక్తులకు మాతృభక్తి యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసే ఓ పవిత్ర ప్రదేశంగా నిలుస్తుంది. వందల ఏళ్ల పాటు ఆధ్యాత్మిక వెలుగులు నింపిన ఈ దివ్యక్షేత్రం పవిత్ర పుష్కరిణి ఒకవైపు, దప్పిక తీర్చే నారద తీర్థం మరోవైపు. తిరుమలకు నడిచి వెళ్లే ఎందరో భక్తులకు ఆశ్రయం కల్పించి మరెందరో నిరాశ్రయుల ఆకలి తీర్చిన దివ్యధామం. అది కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి తల్లి వకుళామాత ఆలయం. ఈ ఆలయంలో గంట కొడితేనే తిరుమలలోని కన్నబిడ్డకు నైవేద్యం పెట్టేవారట. ఈ ఆలయం సుమారు 320 ఏళ్ల క్రితం మైసూరు పాలకుడు హైదరాలీ దండయాత్రలో దెబ్బతింది. విగ్రహం మాయమైపోయింది. ఆలయం చుట్టూ ఉన్న కొండను ఏళ్లకు ఏళ్ల పాటు మైనింగ్ మాఫియా కరిగించేసింది. వందల ఏళ్ల పాటు ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా కనీసం భక్తులు సందర్శించేందుకు మెట్లు కూడా లేని దుస్థితిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ ఆలయం పూర్వ వైభవాన్ని సందర్శించుకుంది.
ఎన్ని ఆలయాలు కూలిపోయినా వకుళామాత ఆలయం మాత్రం పాడు కాలేదు. విగ్రహం మాత్రం ధ్వంసం చేశారు, కానీ ఆలయం చెక్కు చెదరలేదు. ఆ తర్వాత శతాబ్దాల పాటు ఈ ఆలయం దీపధూప నైవేద్యాలకు చేటు చేసుకోలేదు. ఆ ఆలయం ఆమెది కాదని 2019 వరకు మైనింగ్ మాఫియా వాదించింది. అయితే పేరూరు కొండపై క్రీస్తు శకము 1198 నాటికి ఆలయం ఉండేదని చారిత్రాత్మక ఆధారం జీర్ణోద్ధరణ పనులు జరుగుతున్నప్పుడు వెలుగులోకి వచ్చింది. వకుళామాత ఆలయ జీర్ణోద్ధారణ కోసం కాకినాడ శ్రీపీఠం అధిపతి స్వామి పరిపూర్ణానంద భక్తులతో కలిసి పాదయాత్రలు చేశారు. న్యాయస్థానంలో కేసులు వేయించి అనుకూలంగా తీర్పును సాధించారు. టీటీడీనే వకుళామాత ఆలయ జీర్ణోద్ధారణ పనులు చేయాలని కోర్టులు సైతం తీర్పునిచ్చాయి. స్వామివారి పోరాటానికి అప్పటి ఎమ్మెల్యేలు, రాజకీయ నేతలు, అధికారులు సైతం తోడ్పాటు అందించారు. దీంతో టీటీడీ నిధులు మంజూరు చేసి ఆలయానికి చేరేందుకు ఇనుప మెట్లను, గుడి వద్ద చిన్న చిన్న పనులను చేయించింది. అప్పటి వైసీపీ ప్రభుత్వము కేవలం 4 ఎకరాలకే పరిమితమైన ఈ ఆలయాన్ని 83.41 ఎకరాలకు విస్తరించారు. చుట్టూ ప్రహరీ గోడ నిర్మించారు. నాటి శిల్పకళా వైభవం చెక్కు చెదరకుండా గుడి గోడలను బలోపేతం చేశారు. గోపురాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. గర్భగుడికి బంగారంతో తాపడం చేయించారు. నాడు శిథిలమైన గోడలతో నిండిన ఈ ఆలయ గర్భగుడి నేడు దూర ప్రాంతాలకు సైతం తన స్వర్ణకాంతులను ప్రసరింపచేస్తోంది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం, విజయవాడలోని కనకదుర్గ ఆలయం తర్వాత బంగారు తాపడం చేసిన గర్భగుడిగా చరిత్ర పుటల్లో ఎక్కింది. ఈ ఆలయం వద్ద కళ్యాణాలు చేసుకునేందుకు వీలుగా మండపాలు నిర్మిస్తున్నారు. నామకరణం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం వంటి వైదిక సంస్కారాలు చేసుకోవడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. పరిమళ పుష్కరిణికి పునర్జీవనం నింపారు. ఆలయానికి ఈశాన్యంలో నూతనంగా పుష్కరిణిని కూడా నిర్మించారు. పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారి నుంచి ఆలయం వరకు సెంట్రల్ లైటింగ్తో అందమైన సీసీ రోడ్డును కూడా ఏర్పాటు చేశారు. ఆలయం చుట్టుపక్కల పచ్చదనం నింపేందుకు దేశ విదేశాల నుంచి తెప్పించిన మొక్కలతో వనాలను పెంచుతున్నారు. కొండను చేరుకునేందుకు ఘాట్ రోడ్డును నిర్మించారు. ఈ ఆలయం సర్వాంగ సుందరంగా చాలా అందంగా ఉంది. ఆలయానికి సమీపంలోని సి మల్లవరంలో హెలీప్యాడ్ కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు అన్నదానం చేసేందుకు కూడా ప్రాంగణాన్ని సిద్ధం చేస్తూ ఉన్నారు. వకుళామాత ఆలయం చరిత్రలో నిలిచిపోయేలా నిర్మించారు. వందల ఏళ్లుగా ఈ ఆలయ జీర్ణోద్ధరణకు నోచుకోలేక పాడుపడిపోయింది. ఈ విషయమై గడిచిన 45 సంవత్సరాలుగా టీటీడీ అనేక కోర్టుల్లో పోరాటం చేసి విజయం సాధించింది.
ఏది ఏమైనా వకుళాదేవి ఆలయం తిరిగి పునర్జీవనం సాధించడం మనందరికీ గర్వకారణం. ఈ దేవాలయము ఉదయము 5 గంటల నుండి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు తెరిచే ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ. ఓం.